ఆషాఢమాసంలో ఉదయం లేచిన వెంటనే గృహిణులు ఈ 3 పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది, పేదరికం పోతుంది, మీ ఇంట్లో వారందరికీ కలిసి వస్తుంది, ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. వీడియోలోకి వెళ్లే ముందు అందరూ అమ్మవారి అనుగ్రహం పొందేందుకు ఓం మహాలక్ష్మీదేవి అయి నమః అని కామెంట్ చేయండి. అవేమిటంటే, ఆషాఢమాసంలో ఆడవారు ఉదయం లేవగానే 5 నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి. తరువాత ఇల్లు వాకిలిని శుభ్రంగా తుడవండి. తర్వాత ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే, ఆడవారు ఆషాఢమాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి వాకిట్లో కల్లాపి చల్లాలని చెప్పారు. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరికే లేదు, కల్లాపి చల్లడానికి మట్టి వాకిలి కూడా లేదు. కాబట్టి బిజీ లైఫ్లో ఆడవారు ఉదయం నిద్రలేచి బ్రష్ చేసుకుని గచ్చు వాకిట్లో కొన్ని నీళ్లు చల్లి కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలు. ఇలా ఆషాఢమాసంలో ప్రతిరోజు ఉదయం ఏ ఆడవారైతే బ్రష్ చేసుకుని స్నానం చేసి ముగ్గు పెడతారో ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆషాఢమాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి కనుక ముగ్గు వేయవలసిన అవసరం లేదు. వర్షం పడని రోజు ముగ్గు వేసి వర్షం పడిన రోజు స్కిప్ చేస్తాను అంటే కుదరదు. వర్షం పడినా పడకపోయినా కూడా రోజు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ఇక రెండవ పని ఏమిటంటే, ఆడవారు ఇలా ఉదయమే ముగ్గు పెట్టేసిన తర్వాత ఏదో ఒకటి చేస్తారు కదా, అంటే కాఫీ కానీ టీ కానీ అలా పెట్టుకోవడం కంటే ముందు గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత కాఫీ టీలు తయారు చేసుకోండి. ఈ రెండు పనులు చేసిన తర్వాత లేదా ఇంట్లో పనిని చేసిన తర్వాత తులసి మొక్కకు ఒక గ్లాస్ నీటిని పొయ్యండి చాలు. మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు చేయవలసిన అవసరం లేదు. జస్ట్ ఒక గ్లాసు నీళ్లు పొయ్యండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడ్రన్గా మారిపోతున్నా సరే ఆడవారు ఈ మూడింటిని వదలకూడదని శాస్త్రం చెబుతుంది. ఆషాఢమాసంలో ఉదయం లేవగానే ఈ 3 పనులు చేయడం వల్ల స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది. అలాగే ఇల్లు క్షేమంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే కొంతమంది ఆడవారు ఈ 3 పనులు పని మనుషులతో చేయిస్తూ ఉంటారు. కానీ ఇంటి మంచి కోరుకునేవారు ఇంట్లోని స్త్రీలు మాత్రమే చేయాలి. ఈ పనులు ఇంట్లో గృహలక్ష్మిలు మాత్రమే చేయాలి. పని మనుషులతో అస్సలు చేయకూడదు. అలా పని మనుషులతో చేస్తే ఆ ఫలితం వాళ్ళకే పోతుంది. కాబట్టి ఆడవాళ్ళు ఆషాఢమాసంలో ఉదయం లేవగానే మర్చిపోకుండా ఈ 3 పనులు చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఆడవారు ఎంత బిజీగా ఉన్నా ఆషాఢమాసంలో మాత్రం ఈ 3 పనులు వదలకుండా చేయండి. అప్పుడే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.